పది సంవత్సరాల కిందట జనసేన పార్టీ స్థాపించినప్పుడు ఆయన చాలా బలంగా ఇచ్చిన స్లోగన్ ఏంటి అంటే, జనసేన పవర్ కోసం కాదు ప్రశ్నించడం కోసం, అధికారం కోసం కాదు ప్రశ్నించడం కోసం జనసేన అని. పది సంవత్సరాల కాలం తిరిగేసరికి తా తాజాగా తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ నినాదం ఏంటి? జనసేన స్లోగన్ పీకి పక్కన పెడేసి ప్రశ్నిస్తే తాట తీస్తా, ప్రశ్నిస్తే నా దగ్గరకు రాకు, నన్ను పొత్తు గురించి మా ప్రశ్నించకు, సీట్ల గురించి ప్రశ్నించకు, నువ్వు నా విధానాల గురించి ప్రశ్నించకు, ఎక్కువ తక్కువ సీట్లు ఎందుకు తీసుకున్నానో ప్రశ్నించకు, ఎక్కడ పోటీ చేస్తానో ప్రశ్నించకు, నువ్వు ఏమీ ప్రశ్నించకు, నేను చెప్పింది విను, వింటే నా దగ్గర పడిండు, లేకపోతే పక్కకు పో, అట్లా నువ్వు నన్ను ప్రశ్నించావంటే నువ్వు కోవర్టువే అనే స్థాయి అంటే ఎక్కడ మొదలెట్టాడు, ఏ స్థాయికి దిగజారిపోయింది జనసేన పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం అని అంటే కళ్ళ ముందు కనిపించే సాక్ష్యం, కళ్ళ ముందు కనిపించే సాక్ష్యం కాదు. ఒక మనిషిలో అకారణంగా వచ్చే ద్వేషం, అకారణంగా వచ్చే కోపం, పట్టలేని ఆక్రోశం, కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అసూయ ఇవన్నీ కలగలిపితే step by step by step step by step ఏ స్థాయికి దిగజారిపోతారో పవన్ కళ్యాణ్ కూడా ఒక ఎగ్జాంపుల్. ఏమైంది ఇప్పుడు? ప్రశ్నించడం నా హక్కు అన్న దగ్గర నుంచి నీ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తేనే కోవర్టులు అయిపోతారా? నీ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తేనే వాళ్ళు అమ్ముడు పోయినట్ల? ప్రశ్నిస్తే నీ దగ్గర ఉండొద్దా? నువ్వు సలహాలు తీసుకోవా? నువ్వేమన్నా నియంతవా? మరి నీకెందుకు ప్రజాస్వామ్యం గురించి, నీకెందుకు ప్రజాస్వామ్యం గురించి, భావ వ్యక్తీకరణ గురించి ఇంకొకరిని విమర్శించే హక్కు నీకు ఎక్కడి నుంచి వస్తుంది? నీ పార్టీలో ప్రశ్నిస్తేనే ప్రశ్నించే వాళ్ళకు స్థానం లేదనుకునేకి మరి నీ పార్టీ నీ పార్టీలు ఎందుకు ప్రశ్నించడం మన హక్కు అని? ఇరవై ఐదు సంవత్సరాలు ముందు చూపు అని చెప్పి సినిమా డైలాగులు ఎందుకు? అంటే ఏదో తాత్కాలికంగా నువ్వు రాజకీయాల్లో కాసింత మనుగడ సాధించడం కోసమా? దానికోసం ఎన్ని అబద్ధాలైనా, ఎన్ని తాత్కాలికంగా సినిమా డైలాగులైనా చెప్తావా? ఏ వాళ్ళ అభిమానులకు నాయకులకు అర్థం కావా ఇవన్నీ? ప్రశ్నించే మొదలెట్టింది ఎక్కడ, ఎక్కడికి వచ్చి ఆగాడు? ఈ మాత్రం కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే పోండి. ఇప్పుడు కొందరు కృష్ణాలు పోసుకుంటా పెట్రోల్ పోసుకుంటామంటున్నారు, కొందరు అమర నిరాహార దీక్ష చేస్తామంటున్నారు, ఆస్తులు అమ్ముకున్నామంటున్నారు, పవన్ కళ్యాణ్ నమ్మి నాశనం అయిపోయామంటున్నారు. ఇంకా అట్లా పోండి, ఆ సంఖ్య పెరుగుతూ పోతుంది ఇటువంటి లీడర్షిప్ ఉంటే.